జై శ్రీ కృష్ణ. రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం మరియు శుభాకాంక్షలు. ఈ జాతక వీడియోలో మేము మకరం రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం, ఆర్థికం, ప్రేమ జీవితం, ప్రేమ మరియు వివాహ జీవితం మరియు ఆరోగ్యం పరంగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో మేము చర్చిస్తాము. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మకర రాశి వారికి ఈ సంవత్సరం వారి చర్యలపై దృష్టి పెట్టడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సాధించడం గురించి. ఈ సంవత్సరం మకర రాశి వారికి వారి జీవితాల దిశను మార్చడానికి సహాయపడే కొన్ని ప్రయోజనాలు లభించవచ్చు. గ్రహాల స్థానం, వాటి స్థితి మరియు వాటి సంచారాలు భవిష్యత్తు ఎలా ఉంటుందో నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం గ్రహ సంచారాలు మీకు ఏ కొత్త విషయాలను తెస్తాయో తెలుసుకుందాం. ముందుగా మనం రాశి గురించి మాట్లాడితే, మకర రాశి అధిపతి అయిన శని మీనంలో ఉంచబడతాడు. మీనంలో ఉన్నప్పుడు ఇది మూడవ ఇంటికి సంబంధించిన ఫలితాలను అందిస్తుంది. కష్టపడి పనిచేయడం విస్తరిస్తుంది మరియు తోబుట్టువులు లేదా వారి జీవితాలకు సంబంధించిన అంశాలు ప్రభావితమవుతాయి. తిరోగమన మరియు ప్రత్యక్ష సంచారాల సమయంలో వేర్వేరు ప్రభావాలను చూడవచ్చు. ఇప్పుడు బృహస్పతి గురించి చెప్పాలంటే, బృహస్పతి సంచారము ఆరవ ఇల్లు, ఏడవ ఇల్లు మరియు ఎనిమిదవ ఇంటిపై వేర్వేరు సమయాల్లో ప్రభావం చూపుతుంది. అదనంగా కుజుడు, శుక్రుడు, సూర్యుడు మరియు బుధుల ప్రభావం మీ జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేసే గణనీయమైన మార్పులను తెస్తుంది. మొదటిది, ఈ సంవత్సరం మకర రాశి అధిపతి శని మీనరాశిలో సంచారము చేస్తాడు. ఇది మూడవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావం మీ కృషి, సామర్థ్యం, విశ్వాసం, కమ్యూనికేషన్ మరియు సృజనాత్మకతను బలోపేతం చేస్తుంది. మీ నైపుణ్యాలు మెరుగుపడవచ్చు. ఇది మీ ఆలోచనలను బాగా వ్యక్తీకరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ సంవత్సరం బృహస్పతి సంచారము కూడా ముఖ్యమైనది. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మిథున రాశిలో సంచారము చేస్తాడు. ఇది మీ ఆరవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. ఈ సమయం మీ శత్రువులను, పోటీని మరియు సవాళ్లను ఎదుర్కోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో కష్టపడి పనిచేయడం మరియు బలమైన నాయకత్వం అవసరం, ఎందుకంటే మీరు శత్రువులను ఎదుర్కొంటారు. ఆరవ ఇల్లు మీ శారీరక ఆరోగ్యానికి సంబంధించినది కాబట్టి ఇది మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన సమయం.
మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఎటువంటి పెద్ద సమస్యలు తలెత్తవు. సంవత్సరం రెండవ భాగంలో కర్కాటక రాశిలో బృహస్పతి సంచారము ఉన్నప్పుడు అది మీ పని ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీ పని సామర్థ్యం మరియు హోదా మెరుగుపడవచ్చు మరియు విస్తరించవచ్చు మరియు మీరు పూర్తి అంకితభావం మరియు భక్తితో మీ పనులకు మిమ్మల్ని అంకితం చేసుకుంటారు. ఇది మీ కార్యాలయంలో గౌరవం మరియు విజయాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం మీ సామాజిక జీవితాన్ని కూడా మెరుగుపరుస్తుంది మరియు మీ సంబంధాలలో సామరస్యాన్ని పెంచుతుంది. సంవత్సరం చివరి భాగంలో బృహస్పతి సింహరాశిలో సంచారము చేస్తాడు. ఎనిమిదవ ఇంటి ప్రభావం ద్వారా మీ జీవితంలో తీవ్ర మార్పులను తెస్తాడు. ఇది ఒక ప్రధాన అంతర్గత ప్రయాణం లేదా స్వీయ సాక్షాత్కారానికి సమయం కావచ్చు. ఇది మిమ్మల్ని కొత్త కోణం నుండి ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జాతకం ప్రకారం ఈ సంవత్సరం శని సంచారము మీ కృషి, బాధ్యతలు మరియు చర్యలను నిజంగా పరీక్షిస్తుంది. మీరు ఇప్పటివరకు జీవితంలో క్రమశిక్షణ మరియు నిజాయితీని అభ్యసించి ఉంటే, ఈ సంవత్సరం మీ పురోగతికి మార్గం సుగమం చేస్తుంది. శని ఖచ్చితంగా మీకు కొన్ని కఠినమైన పాఠాలను నేర్పుతుంది, కానీ ఈ పాఠాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారతాయి. మరోవైపు బృహస్పతి, గురువు సంచారము మీ అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ సమయం ఉత్సాహం మరియు అవకాశాలతో నిండి ఉంటుంది, ముఖ్యంగా విద్య, వివాహం, పిల్లలను కనడం మరియు ఆధ్యాత్మికతలో పాల్గొన్న వారికి. బృహస్పతి ఆశీస్సులతో మీరు జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు నమ్మకంగా తీసుకోగలుగుతారు మరియు మీ సామాజిక స్థితి కూడా పెరగవచ్చు. ఈ సంవత్సరం కుజుడు సాధారణ వేగంతో సంచరిస్తాడు. ఇది మీ పనిని చురుగ్గా ఉంచుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి మరియు మీ పని సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి సరైన సమయం. మీ ధైర్యం మరియు కృషి ఏదైనా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడంలో మీకు విజయాన్ని తెస్తాయి. సంవత్సరం ప్రారంభంలో శుక్రుడు క్షీణతలో ఉంటాడు. ఇది మీ వ్యక్తిగత మరియు భావోద్వేగ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో కొన్ని సంబంధ సమస్యలు తలెత్తవచ్చు, కానీ మీరు తెలివిగా వ్యవహరిస్తే ఈ సమస్యలను పరిష్కరించవచ్చు. మొదట, ఈ సంవత్సరం మకర రాశి వారికి కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం పరంగా ఎలా జరుగుతుందో చర్చిస్తాము. మకర రాశి వారికి కెరీర్ మరియు వ్యాపార విషయాలు ముఖ్యమైనవి. ఉద్యోగాన్ని కనుగొనడం నుండి మీ లక్ష్యాలను సాధించడం వరకు ప్రయాణం కొనసాగుతుంది. ఈ సమయంలో మీరు కొన్ని ఒడిదుడుకులను కూడా ఎదుర్కొంటారు మరియు మీరు సందిగ్ధతలు మరియు గందరగోళాన్ని నివారించడానికి ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం కెరీర్ మరియు పని పరంగా సానుకూల ఫలితాలను తెస్తుంది. అలాగే అడ్డంకులను అధిగమించి మీ స్వంతంగా పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. ప్రారంభంలో పనిలో స్థానం పొందే సంకేతాలు ఉన్నాయి. శుక్రుడు మరియు బుధుడు సంచారము కొన్ని ప్రయోజనాలను తెస్తుంది, కానీ కొన్ని ఆందోళనలను కూడా సూచిస్తుంది. మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు, కానీ మీ ప్రయత్నాలు సంవత్సరం రెండవ భాగంలో సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం మీ కెరీర్ మరియు పనిలో మీకు అనేక అవకాశాలను తెస్తాయి, కానీ మీరు కొన్ని ప్రధాన భాగస్వామ్యాల గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ లక్ష్యాల గురించి స్పష్టంగా మరియు దృఢంగా ఉంటే, ఈ సంవత్సరం మీకు విజయానికి కొత్త మార్గాలను తెరుస్తుంది. కెరీర్ మరియు ఉద్యోగ దృక్కోణం నుండి మకర రాశి వారికి సంవత్సరం ప్రారంభం కొంచెం సవాలుగా ఉండవచ్చు. పన్నెండవ ఇంట్లో గ్రహాల అమరిక కొన్ని సవాళ్లను కలిగిస్తుంది, కానీ మరోవైపు విదేశాలలో పనిచేసే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్లడానికి లేదా సుదీర్ఘ వ్యాపార పర్యటనకు వెళ్లడానికి అవకాశాలు ఉండవచ్చు. జనవరి నుండి ఏప్రిల్ వరకు కాలం చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీరు ఎంత ఎక్కువ పని చేస్తే, మీరు అంత ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. కొన్ని కారణాల వల్ల మీకు వనరుల కొరత అనిపించవచ్చు మరియు కొత్తగా ఏదైనా ప్రయత్నించడం లేదా ఉద్యోగాలను మార్చడం గురించి నిర్ణయాలు తీసుకోవడం మీకు కష్టంగా అనిపించవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత మకర రాశి వారి ఆత్మవిశ్వాసం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ పని మరియు వ్యాపారంలో మెరుగ్గా రాణించగలుగుతారు, ఎందుకంటే మీరు కొత్త శక్తి మరియు ఉత్సాహంతో నిండి ఉంటారు. మీ మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది మరియు మీరు మీ భవిష్యత్తు కోసం కొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతారు. వారి ప్రస్తుత ఉద్యోగంలో మార్పు లేదా పురోగతిని ఆశించే వారికి ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ పని పట్ల మీకు కొత్త నిబద్ధత మరియు ఉత్సాహం ఉంటుంది. ఇది మీ లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది.
ఈ సమయం మీకు భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడానికి పూర్తి ఉత్సాహాన్ని మరియు తయారీని తెస్తుంది మరియు ఆ ప్రణాళికలను నెరవేర్చడంలో మీరు విజయం సాధించవచ్చు. జూలై నుండి అక్టోబర్ వరకు సంవత్సరం మధ్యలో మకర రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమి చేపట్టినా విజయానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ప్రయత్నాలు మరియు ప్రణాళికలు ఫలిస్తాయి. మీరు కొత్త వ్యాపారం లేదా వెంచర్లోకి ప్రవేశించాలని చూస్తున్నట్లయితే, ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త అవకాశాలు తలెత్తుతాయి. ఇది కెరీర్ పురోగతికి దారితీస్తుంది. ఇంకా మీరు కొత్త ఉద్యోగానికి దరఖాస్తు చేసుకుంటుంటే లేదా మీ పని రంగంలో గణనీయమైన మార్పును పరిశీలిస్తుంటే, ఈ సమయం మీకు అదృష్టంగా నిరూపించబడవచ్చు. ఈ సమయం మీ విజయ రేటును పెంచుతుంది మరియు మీ కృషి ప్రశంసించబడుతుంది. మీరు ఉద్యోగ మార్పును పరిశీలిస్తుంటే, సంవత్సరంలో మొదటి నాలుగు నెలల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. పైన చెప్పినట్లుగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కాలం రిస్క్ తీసుకోవడానికి తగినది కాదు. అయితే మే తర్వాత సమయం మీకు మెరుగుపడవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ఈ సమయాన్ని ఎంచుకోవడం మీకు మరింత సముచితం. ఈ సంవత్సరం వ్యాపారానికి చాలా ప్రయోజనకరంగా ఉండవచ్చు. ప్రారంభంలో మీరు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవచ్చు, కానీ సంవత్సరం గడిచే కొద్దీ మీ వ్యాపారం స్థిరంగా మరియు బలంగా మారడాన్ని మీరు చూస్తారు. సంవత్సరం మధ్య మరియు చివరి భాగంలో మీ పనిలో వృద్ధి సంకేతాలు ఉన్నాయి. రెండవ భాగంలో మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి గురించి చర్చిస్తాము. మకర రాశి వారికి ఆర్థిక అంశం గురించి మాట్లాడుకుంటే, ఈ సంవత్సరం రాహువు మరియు కేతువు ప్రభావం నాటకీయంగా ఉండవచ్చు. ఇది ఊహించని ప్రయోజనాలను తెచ్చిపెట్టినప్పటికీ నష్టాలకు కూడా దారితీయవచ్చు. సంవత్సరంలో మొదటి కొన్ని నెలలు మకర రాశి వారికి ఆర్థిక దృక్పథంలో మిశ్రమ ఫలితాలను తీసుకురావచ్చు. ఈ సమయంలో మీరు ఆర్థిక విషయాలలో కొన్ని సవాళ్లు మరియు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అయితే కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు ఏదైనా సమస్యను పరిష్కరించగలవని చెప్పబడినట్లుగా, ఈ సంవత్సరం ప్రారంభంలో మీ ప్రయత్నాలలో స్థిరత్వాన్ని కొనసాగించడం మరియు పరిస్థితులతో పోరాడటం తప్ప మీకు వేరే మార్గం ఉండదు.
మీ నక్షత్ర అమరిక సంవత్సరం ప్రారంభంలో ఖర్చుల పెరుగుదలను సూచిస్తుంది. మీరు మీ డబ్బును ఇంటి అవసరాలకు మాత్రమే ఖర్చు చేయగలరు. ఈ సమయంలో డబ్బు ఆదా చేయడానికి మీకు సమయం లేకపోవచ్చు. ఈ సమయంలో మీరు ఎటువంటి పెట్టుబడులు పెట్టడం లేదా కొత్త వ్యాపారాలను ప్రారంభించడం మానుకోవాలి, ఎందుకంటే గ్రహాల ప్రభావాలు అలాంటి ప్రయత్నాలకు అనుకూలంగా ఉండవు. డబ్బు ఆదా చేయడానికి మీరు ఎంత ప్రయత్నించినా ఫలితాలు ఆశించినంతగా లేవని మీరు గమనించవచ్చు. మీకు ఆత్మవిశ్వాసం లేకపోవడం మరియు మీ ప్రణాళికలను కొనసాగించడానికి మీకు అవసరమైన అన్ని వనరులు లేవని మీరు భావించవచ్చు. ఈ సమయంలో మీకు అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఓపికగా మరియు పట్టుదలతో ఉండటం. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి నిరంతరం కష్టపడి పనిచేయడం అవసరం. మీరు త్వరగా గణనీయమైన లాభాలను చూసే అవకాశం లేదు. కానీ మీరు ప్రశాంతంగా మరియు ప్రశాంతంగా ఉంటే, మీరు తరువాత సానుకూల ఫలితాలను చూస్తారు. పెట్టుబడుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పెద్ద పెట్టుబడిని ప్లాన్ చేయడం లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం అంత ప్రయోజనకరంగా ఉండదు. భవిష్యత్తు కోసం మీ ప్రణాళికలు మరియు పెట్టుబడులను వాయిదా వేయడానికి మరియు ఈ సమయాన్ని మీ ప్రస్తుత ఆర్థిక నిర్మాణాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగించుకోవడానికి ఇది మీకు మంచి సమయం. మీరు మీ ప్రస్తుత వ్యాపారం లేదా ఉద్యోగంతో సంతృప్తి చెందితే, మీరు దానిని మెరుగుపరచడానికి మరియు మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. ఈ సమయం మీకు ఆర్థికంగా కొంచెం కష్టంగా అనిపించవచ్చు. కానీ సంవత్సరం మధ్యకాలం సమీపిస్తున్న కొద్దీ పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. అక్టోబర్ తర్వాత మీ పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. గ్రహ ప్రభావాలలో మార్పు కారణంగా మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన సానుకూల మార్పులను మీరు చూస్తారు. మీ కృషి ఫలించడం ప్రారంభించిందని మీరు ఇప్పుడు భావిస్తారు. ఈ సమయం మీకు కొత్త ప్రారంభమవుతుంది. ఇక్కడ మీ ప్రణాళికలు మరియు ప్రయత్నాలు ఫలించడం ప్రారంభమవుతాయి. మీలో చాలామంది ఇప్పుడు మీ వ్యాపారం మరియు ఉద్యోగం విషయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇది మీకు ప్రయోజనాలను తెస్తుంది. ఆర్థిక విషయాలకు సంబంధించి నమ్మకంగా మరియు దృఢంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం అవుతుంది. ఇప్పటివరకు మీరు చేసిన ప్రయత్నాలు సరైన దిశలో వెళ్తున్నాయని మరియు మీ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇవ్వడం ప్రారంభించాయని మీరు భావిస్తారు.
సంవత్సరం చివరి అర్ధభాగం పొదుపు చేయడానికి మరియు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు వ్యాపార ప్రణాళిక ఉంటే లేదా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే, మీ ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల గ్రహాల మద్దతు లభిస్తుంది మరియు మీ వ్యాపారంలో విజయం సాధించడానికి మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఇంకా, మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో మార్పులు లేదా మెరుగుదలలు చేయాలని ఆలోచిస్తుంటే, ఈ సమయం మీకు చాలా మంచి ఫలితాలను తీసుకురావచ్చు. ఈ సమయంలో కొత్త అవకాశాలు తలెత్తవచ్చు. ఇది మీ ఆదాయంలో పెరుగుదలకు దారితీస్తుంది. మీరు మీ పనిని పునఃరూపకల్పన చేసుకోవచ్చు మరియు దాని నుండి ఎక్కువ లాభం పొందవచ్చు. మీ ఆర్థిక నిర్ణయాలన్నీ ఆలోచనాత్మకంగా మరియు ప్రణాళికాబద్ధంగా ఉండాలి. విజయంతో పాటు ఖర్చులను నియంత్రించడం మరియు పొదుపు అలవాట్లను నిర్వహించడం కూడా భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులను నివారించడానికి చాలా కీలకం. మకర రాశి ప్రేమ జీవితం. ప్రేమ మరియు వైవాహిక జీవితం మకర రాశి వారికి ప్రేమ మరియు వివాహ విషయాలలో మంచి ప్రారంభం కాగల కొన్ని సంబంధాలను మీరు కనుగొనవచ్చు. సంబంధాలలో చాలా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, ఈ సంవత్సరం ప్రేమలో లోతైన అవగాహన మరియు సమతుల్యతను కూడా సూచిస్తుంది. ఈ సంవత్సరం మీరు మీ సంబంధాలకు కొత్తదనాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తారు మరియు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృషి చేస్తారు. సంవత్సరం ప్రారంభ నెలలు మకర రాశి ప్రేమ జీవితానికి కొంత సంక్లిష్టత మరియు పెరిగిన ఇంద్రియాలను తీసుకురావచ్చు. జనవరి మరియు ఫిబ్రవరిలో మీ ప్రేమ మరియు కోరికల భావాలు బలంగా ఉంటాయి మరియు మీరు మీ కోరికలను బహిరంగంగా వ్యక్తపరచాలనుకుంటారు. ఈ సమయంలో మీ ప్రేమ ప్రవర్తన చాలా శృంగారభరితంగా ఉంటుంది. ఇది మీ భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఏప్రిల్ నుండి జూన్ వరకు కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం మరియు సహకారం పెరుగుతుంది, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో కొన్ని ప్రత్యేక క్షణాలను గడపడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ సంబంధాలను బలపరుస్తుంది. మీకు ప్రియమైన వ్యక్తితో కొన్ని విభేదాలు ఉంటే, ఈ సమయంలో అవి పరిష్కరించబడతాయి. ఈ సమయంలో మీరు ఇతరులతో ఎక్కువగా సంభాషించే అవకాశం ఉంది. సామాజిక పరస్పర చర్యలు దగ్గరి సంబంధాలకు దారితీయవచ్చు. అయితే, ఈ సమయం కొన్ని మార్పులు మరియు ఆకస్మిక అస్థిరతను కూడా తీసుకురావచ్చు.
కాబట్టి ఇతరులను అతిగా నమ్మకుండా ఉండండి. మీరు కొంతకాలంగా మీ భాగస్వామితో నిశ్శబ్దంగా ఉంటే, ఈ సమయం మీకు విషయాలను బహిరంగంగా పంచుకునే అవకాశాన్ని అందిస్తుంది. మకర రాశి వారికి సంవత్సరం మధ్యలో మే నుండి ఆగస్టు వరకు ప్రేమ మరియు కుటుంబ జీవితంలో సామరస్యం మరియు శాంతిని సూచిస్తుంది. ఈ సమయంలో కుటుంబం మరియు సంబంధాలలో మంచి అవగాహన వాతావరణం అభివృద్ధి చెందుతుంది. ఇంటికి సానుకూల శక్తిని తెస్తుంది. మీ భాగస్వామితో సంభాషణలు కొనసాగుతాయి మరియు మీరు మీ పరస్పర అవగాహన మరియు గౌరవాన్ని బలోపేతం చేసుకోవచ్చు. ఈ సమయం మీ సంబంధానికి కొంత స్థిరత్వం మరియు సమతుల్యతను తెస్తుంది. మీరు మీ సంబంధంలో గణనీయమైన ఒత్తిడిని అనుభవించినట్లయితే, ఆ ఉద్రిక్తతను తగ్గించుకోవడానికి మరియు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇది సమయం అవుతుంది. మీ ప్రేమ సంబంధం కొత్త మలుపు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు మీ భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికలను పరిశీలిస్తారు. కలిసి, మీరు మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడాన్ని పరిశీలిస్తారు. ఒకరి కుటుంబాలను ఒకరు కలవడానికి ప్రతిపాదించడం లేదా భవిష్యత్తు కోసం పెద్ద ప్రణాళికలు రూపొందించడం వంటివి. సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలు మకర రాశి వారి ప్రేమ జీవితానికి అత్యంత ప్రత్యేకమైన మరియు శృంగార కాలాలు. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం గరిష్ట స్థాయిలో ఉంటుంది మరియు మీరు మీ భాగస్వామితో చాలా సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా అక్టోబర్ మీ సంబంధానికి కొత్త శక్తిని మరియు ప్రేమను తెస్తుంది. ఇది దానికి కొత్త దిశను ఇస్తుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే, ఈ సమయంలో మీ భావాలు చాలా బలంగా మారవచ్చు. మీ సంబంధం గణనీయంగా మెరుగుపడవచ్చు. ఈ సమయం నిశ్చితార్థం లేదా వివాహ ప్రతిపాదనకు కూడా అనుకూలంగా ఉండవచ్చు. మీ కుటుంబం మరియు సామాజిక జీవితంలో కూడా హెచ్చుతగ్గులు కనిపించవచ్చు. సంవత్సరం ప్రారంభంలో మీ కుటుంబ జీవితంలో అనుకూలమైన పరిస్థితులను నక్షత్రాలు సూచించవు, కానీ కాలం గడిచే కొద్దీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఆర్థిక ఫలితాల కారణంగా మీరు మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి బాగా ఖర్చు చేయగలుగుతారు. మీరు మీ కుటుంబం మరియు భాగస్వామి కోసం కొన్ని మంచి బహుమతులు కొనుగోలు చేయవచ్చు లేదా మీ ఇంట్లో కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టడాన్ని పరిగణించవచ్చు.
ఇది ఇంటి వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీ సంబంధాలకు పురోగతిని తెస్తుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో సామాజిక కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. ఇది మీ సామాజిక ఇమేజ్ను బలోపేతం చేస్తుంది మరియు ప్రజలు మీ ప్రయత్నాలను అభినందిస్తారు. ఈ సమయంలో విజయం మీ వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాకుండా మీ సామాజిక జీవితాన్ని కూడా సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. డిసెంబర్ చివరి నాటికి మీరు మీ సంబంధాలలో అంకితభావం మరియు శాంతిని అనుభవిస్తారు. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో ప్రశాంతమైన సమయాన్ని గడపగలుగుతారు మరియు మీ సంబంధం గురించి లోతైన అవగాహనను పెంచుకోగలుగుతారు. సంవత్సరాంతం ప్రేమ మరియు వివాహం విషయాలలో సంతృప్తి మరియు ఆనందాన్ని తెస్తుంది. నాలుగో సం లో మకర రాశి వారి ఆరోగ్యం గురించి చర్చిద్దాం. ఈ సంవత్సరం మకర రాశి వారి ఆరోగ్యంలో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. సంవత్సరం మొదటి అర్ధభాగంలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కానీ సంవత్సరం మధ్యలోకి వచ్చేసరికి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సంవత్సరం మీ జీవనశైలి మరియు ఆహారంపై శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి క్రమం తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ఆరోగ్య దృక్పథం నుండి మకర రాశి వారికి సంవత్సరం ప్రారంభం కొంచెం సవాలుగా ఉండవచ్చు. జనవరి నుండి మార్చి వరకు ప్రత్యేక శ్రద్ధ అవసరం. చలి వాతావరణం శారీరక సమస్యలను కలిగిస్తుంది మరియు జలుబు మరియు దగ్గు వంటి సాధారణ అనారోగ్యాలు మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. ముఖ్యంగా చల్లని గాలులు మరియు వాతావరణంతో. మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీకు ఇప్పటికే ఏవైనా శ్వాసకోశ సమస్యలు ఉంటే ఈ సమయం మీకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. మీరు కఫం పేరుకుపోవడం లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి ఛాతీ సంబంధిత సమస్యలను కూడా అనుభవించవచ్చు. ఈ సమస్యలను తేలికగా తీసుకోకండి. జలుబు మరియు దగ్గు వంటి సమస్యలను విస్మరించడం మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. కాబట్టి సకాలంలో చికిత్స మరియు జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. వీలైతే గోరువెచ్చని నీరు త్రాగి చలి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సంవత్సరం మధ్య నుండి మకర రాశి వారి ఆరోగ్యంలో మెరుగుదలలు చూడటం ప్రారంభిస్తారు. జీర్ణ సమస్యలు ఉన్నవారు, ముఖ్యంగా వాటిని ఎదుర్కొంటున్న వారు ఉపశమనం పొందవచ్చు. గ్యాస్, మలబద్ధకం లేదా అజీర్ణం వంటి కడుపు సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందే మంచి అవకాశాలు ఉన్నాయి.
సరైన సమయంలో తినడం, తేలికైన మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా నడవడం వంటి మీ దినచర్యలో కొన్ని మెరుగుదలలు చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ కాలం మీ ఆరోగ్యంలో సానుకూల మార్పులను తెస్తుంది మరియు మీరు మెరుగైన శ్రేయస్సును అనుభవిస్తారు. ఇప్పటికే అనారోగ్యంతో ఉన్నవారు లేదా రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారు క్రమంగా కోలుకుంటారు. సంవత్సరం మధ్యలో కొన్ని చిన్న మానసిక ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీరు మీ పిల్లలకు సంబంధించిన మానసిక ఒత్తిడిని లేదా ఏదైనా కుటుంబ సమస్యను అనుభవించవచ్చు. మీ పిల్లల ప్రయత్నాలలో వైఫల్యం లేదా ఇతర కుటుంబ సమస్యలు మీ నైతికతను ప్రభావితం చేయవచ్చు. ఈ సమయంలో మీరు మానసిక సమతుల్యతను కాపాడుకోవాలి. ఏదైనా ఒత్తిడిని నివారించడానికి యోగా మరియు ధ్యాన పద్ధతులను అభ్యసించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కండరాల తిమ్మిరి లేదా నొప్పిని అనుభవించవచ్చు. ముఖ్యంగా మీరు అధిక పని చేసినప్పుడు లేదా అతిగా శ్రమించినప్పుడు. సరైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం మరియు పుష్కలంగా నీరు త్రాగడం ఈ సమస్యను నిర్వహించడంలో సహాయపడతాయి. క్రమం తప్పకుండా తేలికపాటి సాగతీత మరియు వ్యాయామం చేయడం వల్ల కండరాల తిమ్మిరిని నివారించవచ్చు. కండరాల ఒత్తిడి మరియు నొప్పిని తగ్గించడానికి మీరు మీ జీవనశైలిని నిర్వహించుకోవాలి మరియు మీ దినచర్యలో కార్యకలాపాలను చేర్చుకోవాలి. అదనంగా, కండరాల బలానికి సరైన పోషకాహారం చాలా అవసరం. సంవత్సరం మధ్య నుండి మకర రాశి వారికి తగిన ప్రయాణ అవకాశాలను కనుగొనడం కష్టంగా అనిపించవచ్చు. విస్తృత ప్రయాణం అనవసరం కావచ్చు మరియు మీరు యాత్రకు వెళ్ళవలసి వస్తే, మీరు అదనపు జాగ్రత్త వహించాలి. ప్రయాణ సమయంలో అలసట, గాయాలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు వంటి శారీరక ఇబ్బందులను మీరు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎక్కువసేపు లేదా ప్రమాదకర ప్రయాణాలలో ప్రయాణించేటప్పుడు. మీరు మీ భద్రత మరియు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రయాణానికి ముందు మీ ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించండి మరియు ఆరోగ్యకరమైన ఆహారం మరియు హైడ్రేటెడ్ ఆహారాన్ని నిర్వహించండి. మొత్తం మీద, ఈ సంవత్సరం వాతావరణం మరియు మీ జీవనశైలి మీ ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. జ్యోతిషశాస్త్రం, రోజువారీ పంచాంగం, జాతకాలు, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి ఇతర ముఖ్యమైన సమాచారం గురించి మరిన్ని వివరాల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.
మీకు ఈ రోజు శుభప్రదంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.